రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర టైగర్, రాష్ట్ర ధైర్యం, సాహసమున్న పులి. అదిగో అదిగో వస్తున్నాడు, అదిగో అదిగో వస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ప్రజల ఆశా జ్యోతి, ప్రజల గుడిలో, ప్రజల గుండెలో గుడి కట్టుకున్న నాయకుడు రేవంత్ రెడ్డి. నారాయణ్ ఖేడ్ గడ్డలో, అచిన కాంగ్రెస్ అడ్డలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి జిందాబాద్, ముఖ్యమంత్రి జిందాబాద్.
మీరందరూ ఎదురు చూస్తున్నా తెలంగాణ రాష్ట్ర టైగర్ కొండారెడ్డి పులి రేవంత్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
అదేవిధంగా నియోజకవర్గం జహీరాబాద్ పార్లమెంట్.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
ఏ బాబు మైక్ బంద్ చేయి, ఏ బంద్ చేయవా?
ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
ఏ బాబు బంద్ చేయా,
అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా.
కొంచెం దయచేసి కూర్చోవాలి, మీరు అందరు కూర్చోవాలి. ఇప్పుడు మీ ముందు వచ్చిన మీరు కొంచెం దయచేసి, టైం లేదు. రేవంత్ రెడ్డి గారే ముందు, సురేష్ షెట్కర్ గారు, అదేవిధంగా సంజీవరెడ్డి గారు, అదేవిధంగా తరువాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, పిసిసి అధ్యక్షులు. మీరు కొంచెం దయచేసి.
రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఏ ఆపు ఆపు బాబు, ఏ ఆపు.
దీవెనతోని రాహులన్న
మీరు దయచేసి కొంచెం బ్యారికేడ్లకు దూరంగా ఉండండి.
5 ఫీట్ల దూరం.
5 ఫీట్ల దూరం ఉండండి బ్యారికేడ్లకు. కొంచెం ఆగండి. ఏమని మాట్లాడాలి? ఇప్పుడు మీ ముందు సురేష్ షెట్కర్కే పిలుస్తున్నా. సురేష్ షెట్కర్ ఇప్పుడు మీ ముందు రాజకీయ జాన్స్బోన్, విప్లవ వీరుడు, అందరి హృదయంలో ఉన్న ఆశాజ్యోతి, సాహసమే ఊపిరిగా సమాజానికి సవాల్ చేస్తున్న మన రేవంత్ రెడ్డి గారు మన సమక్షంలో మీ ముందు వేదికపై ఉన్నారు.
అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
ఇప్పుడు మీ ముందు శ్రీ సురేష్ షెట్కర్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దయచేసి ఏ బాబు. చెప్పు.